అడుగుతా ఉన్నాను. ఇది కాంగ్రెస్ పార్టీ ఎంపీల అభ్యర్థుల లిస్టు. సికింద్రాబాద్లో సికింద్రాబాద్ నుంచి దానం నాగేందర్ గారు క్యాండిడేట్ అని ఇలా వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. వెంటనే ఖచ్చితంగా ఇవాళ దానం నాగేందర్ గారిని సస్పెండ్ చేయాలి, ఎమ్మెల్యే పదవిని రద్దు చేయాలని నేను మా BRS party పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. స్పీకర్ గారిని కూడా కోరుతా ఉన్నాను, దయచేసి మీరు కాపాడాల్సిన బాధ్యత మీ మీద ఉంది కాబట్టి ఎట్టు పరిస్థితిలో ఈ రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఖచ్చితంగా ఎట్టు పరిస్థితుల తనని వెంటనే వేటేయాలని చెప్పి మిమ్మల్ని మేము కోరుతా ఉన్నాం. మొన్న చెప్పిన తర్వాత మీరు ఖచ్చితంగా గెట్ బ్యాక్ అవుతామని చెప్పిర్రు, మీరు యాక్షన్ తీసుకుంటామని చెప్పిండ్రు. దయచేసి ఇవాళ కాంగ్రెస్ పార్టీ లిస్టు అనౌన్స్ అయింది, దీనికంటే పెద్ద ఎవిడెన్స్ మీకు ఏది అవసరం లేదు కాబట్టి వెంటనే యాక్షన్ తీసుకోవాలని నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా దీంతో పాటు మన జిల్లాకి సంబంధించిన మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు ఎంత పిచ్చి పిచ్చిగా వ్యవహరిస్తున్నారో మొత్తం కరీంనగర్ ప్రజలు, యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మొన్న నేను సోషల్ మీడియాలో ఒక ఆడియో లీక్ అయింది. ఆ ఆడియో లీక్ది నేను చూడడం జరిగింది. ఒక మంత్రిగా ఉండి ఒక శాసనసభ్యునిగా ఆడ ప్రజలు రెండున్నర లక్షల మంది హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు ఓట్లేస్తే నేను ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. ఎంత సిగ్గుచేటు అని నేను అడుగుతా ఉన్నాను. ఒక మంత్రి ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి teleconference conference call teleconference conference call పెట్టి ఎట్టు పరిస్థితుల మీరు ఎమ్మెల్యే గారి చేతి మీదికి కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తే మంచి పద్ధతి కాదు అనేది యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా ఇన్నర్ ఆడియో మంత్రి గారు మాట్లాడింది. నేను ఒకటే అడుగుతున్నా మంత్రి గారికి, అంటే హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకి వ్యతిరేకంగా నువ్వు చేయాలనుకున్నావా? ఏం చేయాలనుకుంటున్నావు? రెండోది, ఆర్డీఓ గారి మీద నేను సిఎస్కి కంప్లైంట్ చేసిన యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి ప్రభాకర్ గారు అన్నారు. నేను ఒక్కటే అడుగుతున్నా ప్రభాకర్ గారిని, నిన్నెందుకు బర్తరఫ్ చేయొద్దు? ఇవాళ నువ్వు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఏమని చేస్తారు?
రాగా ద్వేషాలు లేకుండా మేము చేస్తామనేది కదా ప్రమాణం చేసింది. మరి చేసినప్పుడు ఇది తప్పు కదా నువ్వు చేసింది, నేను ఎందుకు బర్తరఫ్ చేయొద్దని నేను అడుగుతా ఉన్నాను. నేను పొన్నం ప్రభాకర్ గారికి కరీంనగర్ గడ్డ మీద నుంచి ఛాలెంజ్ విసురుతా ఉన్నాను. ఎందుకు అమాయకుడైన ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని ఎందుకు బలి చేద్దాం అనుకుంటున్నావు? నేను ఛాలెంజ్ కడుతున్నా నీకు. ఆర్డీఓ గారికి నాకు ఒక్క ఫోన్ కాల్ ఉన్నా కూడా గవర్నమెంట్ మీదే తీసుకోండి, ఒక్క ఫోన్ కాల్ కూడా ఉన్నా దేనికంటే దానికి ఛాలెంజ్. మీరు నాకు ఈ ఆడియో లీక్ అయింది నీ ఆఫీస్ నుంచి, నీ ఆఫీస్ నుంచి ఆడియో లీక్ చేసారు. నీ ఆఫీస్లో ఏం జరుగుతుందో నీకు తెలియకపోతే అమాయకులైన ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని బలి చేసుడేంది? ఇలా ఖచ్చితంగా నేను కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను, ఎట్టు పరిస్థితుల పొన్నం ప్రభాకర్ గారిని ఖచ్చితంగా బర్తరఫ్ చేయాలని నేను కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే ఇది ఆయన మాట్లాడేది ఆయన ప్రమాణ స్వీకారం చేసిన దానికి దీనికి సంబంధం లేకుంటున్నది కాబట్టి ఖచ్చితంగా పొన్నం ప్రభాకర్ గారిని ఇలా బర్తరఫ్ చేయాలని కోరుతా ఉన్నాను. నిన్న కూడా ఇలా ఈయనకి ఎట్లయిపోయిందంటే ఈయనకొకటి పెడదామనుకుంటున్న పేరు పొన్నం ప్రభాకర్ గారికి ఇవాళ నుంచి ఆవేశం స్టార్. ఈ ఆవేశం స్టార్కి నిన్న కూడా మీకు ఒక ఆడియో వినిపిస్తా, ఇప్పుడు యావత్ తెలంగాణ ప్రజలు వినాలే, ఇలా వినిపిస్తా. నిన్న ఒక తిరుపతి గౌడని హుస్నాబాద్లో అమనగుర్తి నుంచి ప్రజలు ఫోన్ చేస్తే ఒక్కసారి ఒక్కసారి ఇది మీరు వినాలి ఆడియో, ఆయన మాట్లాడే మాటలు, ఆయన భూత పురాణాలు ఒక్కసారి మీరు వినాలని మీ ద్వారా యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా వినాలని కోరుతా ఉన్నాను. ఇది చూడండి ఒకసారి,
బయట
ఒకసారి వినిపి
మరి ఎస్సీ అడుగున ఆమె చేస్తున్నావు మాట్లాడరా. హలో
సార్ నమస్తే.
నమస్తే.
తిరుపతి కూడా సార్, అమరావతి తిరుపతి కూడా సార్. నేను
చెప్పండి.
మ్యాక్సిమం.
మేము అమరావతి వస్తున్నాం కదా.
అవును,
అది స్కూల్లో అది బయట గవర్నమెంట్ ల్యాండ్స్ వచ్చి ఉన్నాయి స్కూల్లో. అది
ఎందుకు ఇచ్చారు పర్మిషన్? బుద్ధి లేదా? వేదవనా కొడుకులకు ఎంతమంది ఇచ్చినప్పుడు ఎందుకు ఇచ్చారు? నేను తీసుకున్నాను పర్మిషన్ అది?
సార్
వాడవాడా నన్ను ఆపుతా అంటాడు, కొంచెం రిక్వెస్ట్ చేస్తే ఆగుతా. అడ్డుకుంటా అంటే ముట్టి ముట్టి వాళ్ళు కూడా నా కొడుకులు ఎవరన్నా ఏం తమా తప్పుతారా? కొట్టిన నా కొడుకులు. నేను నేను తీసుకున్నా నా పర్మిషన్ సబ్స్టేషన్ కు నా సొంతంగా గవర్నమెంట్ వాళ్ళు నలుగురు పిల్లలు లేరు, మీ ఊళ్ళో అంతా ఎవరు ఇచ్చిన పర్మిషన్ ఇచ్చారు. ఎవరైనా అడ్డుకునే చెప్తారా? ముట్టి ముట్టిపోక నేను కూడా రాలబడతా.
సార్ ఏ నేను సార్.
చేయకూడదు.
విన్నారు కదా ఇవాళ అవి ఏం మాటలండి నాకు అర్థం కాదు. ప్రజలు ఫోన్ చేస్తే కూడా అవి ఏం మాటలు, ఆ మాటలు చెప్పనికే కూడా నాకు సిగ్గు అనిపిస్తూ ఉంది. ఇవాళ మంత్రిగా ఎదిగినావు నువ్వు, ఇట్లనే ఆగకుంటే నేను కరీంనగర్ పార్లమెంట్ ఎంపీగా గెలిపించినప్పుడు నువ్వు ఆగడే ఆగుడు లేకుంటే కరీంనగర్ నీ సొంత ఊర్లో డిపాజిట్ రాను అని విను. నీ సొంత ఉన్న వార్డ్ ఏరియాలో ఇరవై మూడు ఓట్లు పడ్డ గొప్ప లీడర్వి నువ్వు. నువ్వు ఇట్లాంటి పనులు చేస్తే కరీంనగర్ ప్రజలు నిన్ను తరిమి తన్నేసిరి నుంచి ఏడుక పోయి పాపం హుస్నాబాద్ తెలియకుండా ప్రజలు నీకు ఓటేసి గెలిపిస్తే గిదా నువ్వు చేసే పనులు? ఇంత ఆసానం ఎందుకు నీకు? ఇవాళ ఆవేశం స్టార్ అయిన మంత్రి గారు కుక్కకు ఒక బొక్క దొరికినట్టున్నది నా కథ. ఇవాళ వీళ్ళ ఆరో గ్యారంటీతో పాటు ఏడో గ్యారంటీ ఏంటంటే ఈ మంత్రితోని భూతు పురాణాలు, లేకుంటే మన సిరిసిల్ల సభలో వినట్టు డిషుం డిషుం గుద్దుడు. అసలు ఈయన ఏం మంత్రి, అసలు ఈయన ఏం కథ? నీకు ప్రజలు ఒక గొప్ప అవకాశం ఇచ్చిర్రు, దాన్ని సద్వినియోగం చేసుకో. అంతేగాని అది సద్వినియోగం చేసుకోకుండా ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడడం మాత్రం ఇది మంచి పద్ధతి కాదు. ఇకనన్నా మారు, ప్రజలకేమన్నా చెయ్యి. కానీ ఈ ఇదేదో ల్యాండ్, మీకు అసలు ఉన్నో స్టోరీ కూడా చెప్పాలి ఏంటంటే ఆ ల్యాండ్ కూడా డొనేట్ చేసింది మా మామ, రెండు ఎకరాలు గవర్నమెంట్ స్కూల్కి. కానీ సరే అది ఏం చేసినా దాన్ని నువ్వు మంచి పనులు చేయ కానీ మాకు అభ్యంతరం లేదు. కానీ ఈ భూత పురాణాలు ఏంది, మాట్లాడే భాష ఏంది, కథ ఏంది, కార్ఖాన ఏంది? నేను దయచేసి అధికారులను కూడా నేను కోరుతా ఉన్నాను, మీరు ప్రోటోకాల్ ఉల్లంఘన చేయకండి. ఇవాళ మీరు ప్రోటోకాల్ ఉల్లంఘన చేసి మీరు ఇబ్బంది పడుడు తప్పితే దీనికంటే ఎక్కువ ఇంకా ఏమీ లేదు. మీరు as per protocol, as per procedure మీరు చేయండి. ఈయన మాటలు వింటే, ఇక్కడ ఉన్న మంత్రి గారి మాటలు వింటే కుక్కతోక పట్టుకొని గోదావరి ఎగిన ఎగినట్టుంటుంది ఈ కథ ఈయనది, ఈయనతో వాళ్ళని ఉంటే. కాబట్టి దయచేసి నేను ఒక్కటే కోరుతున్నా, అధికారులు కూడా మీరు కూడా యాజ్ పర్ ప్రోటోకాల్ ఎట్లుంటే అట్లా చేయండి. మీకు ఉదాహరణ చెప్తున్నా, మొన్న నా నియోజకవర్గంలో కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచమన్నారు, వీళ్ళు పంచిర్రు, అయిపోయింది. వీళ్ళు పంచిన తర్వాత మొన్న జమ్మికుంట ఎంఆర్ఓ గారికి ఇబ్బంది వచ్చింది. మరి ఇదే మంత్రి గారు ఎందుకు కాపాడలేకపోయినా?
ఇదే మంత్రి గారు చెప్పేటి చెప్తురు, చేసిపోతురు, మరి ఎందుకో కాపాడుకోలేకపోతురు. అంటే కేవలం మిమ్మల్ని వాడుకుంటాడు, ఇచ్చిపెడతాడు. దయచేసి మీరు ఇది మర్చిపోకండి. మీరు మీ పని మీరు సక్రమంగా చేయండి, ఖచ్చితంగా మీకు కూడా మేము సహకరిస్తాం. నిన్న కూడా ఉదాహరణ చెప్తా ఉన్నా, కమలాపూర్లో ఇది ఎలక్షన్ కోడ్, మీరు చెక్కులు పంచిండు, సంతోషం, మాకేం అభ్యంతరం లేదు. కానీ ఎలక్షన్ కోడ్లో నిన్న కూడా తీసుకుపోయి కమలాపూర్ మండలంలో అరవై రెండు చెక్కులు నిన్న కళ్యాణ లక్ష్మి చెక్కులు నేను ఇచ్చిర్రు. ఓకే, సంతోషం, మీరు ఇచ్చిర్రు, మాకేం అభ్యంతరం లేదు. కానీ ఆ అరవై రెండు చెక్కులతో పాటు కేసీఆర్ గారు ప్రవేశం పెట్టిన లక్ష నూట పదహారు రూపాయలతో పాటు తులం బంగారం కూడా మీరు ఇస్తే బాగుండు కదా, అద్భుతంగా ఉండు కదా. కానీ నిన్న చెప్పక చేయక చెక్కులు పంచిర్రు, ఆగమాగం చేస్తుర్రు. ఎందుకు ఇంత ఆగమాగం ఎందుకు చేస్తుర్రు మీరు? ఇట్లా దయచేసి చేయకండి, మీరు పరేషాన్లో పడకుర్రి, మీరు ఆగమాగం కావద్దని దయచేసి మీకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇవాళ పోలీస్ వాళ్ళకు కూడా చెప్తా ఉన్నాం, పోలీస్ వాళ్ళ పక్షాన కూడా ఇవాళ మేము మాట్లాడుతూ ఉన్నాం. ఇవాళ పిఆర్సీలు ఎన్ని కూడా పోలీస్ వాళ్ళ అందరికీ కూడా ఇవాళ మేము ఇప్పిస్తాం, మేము గవర్నమెంట్ రాగానే ఫస్ట్ రిలీజ్ చేస్తాం మీకు అని పోలీసు వాళ్ళకు కూడా చెప్పారు. ఇవాళ వాళ్ళకి ఇచ్చే అలయన్సులు కానీ అలవెన్సులు కానీ వాళ్ళకి వచ్చే బ్యాలెన్స్ అమౌంట్లు ఒక్కొక్కళ్ళకి కానిస్టేబుల్ దగ్గర నుంచి, ఎస్ఐ దగ్గర నుంచి, సిఐ గారి దగ్గర నుంచి, ఏసీపీ గారు, సిపి గారు, డీసీపీ గారు, పైనకి ఇంకా అధికారులందరికీ కూడా ఇవాళ ఎంతో రావాలి పిఆర్సీ. ఎందుకు ఇస్తలేవా మీరు? ఇప్పటి వరకు వాళ్ళకి ఎందుకు ఇస్తలేరని నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ ఇక్కడ ఉన్న మంత్రి గారు ఓ ఎగిరెగిరి పడతా ఉంటారు. మీరు ఎగిరెగిరి పడే కంటే ముందు ఆ ములుగుల సీతక్క ఇప్పించుకుందట ఆ జిల్లాకి. మరి కరీంనగర్ జిల్లాలో ఉన్న పోలీసు వాళ్ళు ఏం తప్పు చేసిరు పోయి? వాళ్ళకి నువ్వు ఎందుకు ఇప్పించుకుంటలేవు? ఇప్పించుకునే చేతన అయితలేదా? మంచి పనులు చేసే చేతన అయితలేదా? ఈ అర్షుడు కంటే, ఈ ఎగిరెగిరి వడుడు కంటే దయచేసి పోలీసు వాళ్ళ పక్షాన కూడా నేను అడుగుతా ఉన్నాను, ఖచ్చితంగా వాళ్ళకి ఇచ్చిన వాళ్ళకి ఇచ్చే అలవెన్సులు కావు, ఏవి పెండింగ్ ఏవైనా ఏ ఉన్నాయో అన్నీ కూడా వెంటనే క్లియర్ చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే నువ్వు ఎన్నికలలో మీరు ఇవన్నీ చెప్పినప్పుడు వాళ్ళు నమ్మిర్రు, మీరు వెంటనే చేస్తారేమో అని. కాబట్టి దయచేసి వాళ్ళకు కూడా మీ అందరు కూడా వెంటనే వాళ్ళే ఏమున్నా కూడా మీరు రిలీజ్ చేయాలని కూడా ఇలా పోలీస్ వాళ్ళ పక్షాన కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్. అండ్ దీంతో పాటు అన్న ఒక్క నిమిషం, సారీ, దీంతో పాటు ఇవాళ ఖచ్చితంగా ఈ పదిహేడు పార్లమెంట్ సీట్లలో కరీంనగర్ పార్లమెంట్ సీటు ఫస్ట్ జెండా BRS party జెండా ఈ కరీంనగర్ గడ్డ మీదనే ఎగరబోతా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ మీరు ఎవరు ఊహించుకోని విధంగా ఇలా కరీంనగర్ పార్లమెంటు లక్ష మెజారిటీతో మేము గెలవబోతా ఉన్నాం. ఇది గ్యారంటీగా మీకు చెప్తా ఉన్నాను. ఇలా ఎక్కడ పోయినా కూడా ఇలా అద్భుతమైన రెస్పాన్స్ వస్తూ ఉంది. ఇలా రైతులైతే తల పట్టుకుంటా ఉన్నారు, అయ్యో ఎందుకు మేము కేసీఆర్ గారిని ఎందుకు మేము కేసీఆర్ గారిని ఓడగొట్టుకున్నాం, ఎందుకు కేసీఆర్ గారిని ఇలా దించినాం, లబోదిబో మొత్తుకుంటా ఉన్నారు. ఇలా ఒక్కటే చెప్తా ఉన్నాను, ఇవన్నీ వద్దు బై, పంచాయతీలు గిరిగిగా వద్దు. కేసీఆర్ గారు ఉన్న పది సంవత్సరాలలో ఏ ఒక్క రోజన్నా ఒక్క ఎకరమన్నా ఎండిందా? ఏ ఒక్క ఎకరం కన్నా ఫ్రీ ఇరవై నాలుగు గంటల కరెంట్ రాకుండా ఉన్నదా? ఏ ఒక్క రైతుకి రైతు బంధు రాకుండా ఉన్నదా? కేసీఆర్ దిగిపోగానే కేసీఆర్ గారు దిగిపోగానే నీళ్లు బంద్ అవుతాయి, కరెంటు బంద్ అవుతుంది, రైతు బంధు బంద్ అవుతుంది. ఇది కరెక్టా? అంటే మీకు ఆట ఆట రాక గజ్జలు బాగలేవన్నట్టున్నది మీ సాంగ్, మీ కథ. ఇవాళ కేసీఆర్ గారి కోసం ఖచ్చితంగా రైతులందరూ కూడా ఎక్కడ పోయినా కూడా అద్భుతంగా స్పందన ఇస్తా ఉన్నారు. ఇవాళ ఎట్టు పరిస్థితిలా రైతులందరూ కూడా కేసీఆర్ గారికి, కేసీఆర్ గారు బలపరిచిన అభ్యర్థి అయిన బోయిన్పల్లి వినోద్ కుమార్ గారికి అద్భుతమైన ఓట్లు ఈ కరీంనగర్ పార్లమెంట్ నుంచే మళ్ళీ వేయబోతా ఉన్నారు. రైతులతో పాటు కూడా యువత కూడా ఖచ్చితంగా ఈసారి భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఇలా రెండు లక్షల రెండు వేల ఉద్యోగాలు కేసీఆర్ గారు ఇచ్చింది నిజమని అలా యావత్ యువత కూడా ఇవాళ అర్థమైపోయింది. ఇవాళ ఆఖరికి కేసీఆర్ గారు ఇచ్చిన ముప్పై వేల ఉద్యోగాలు ఏవైతే మొత్తం రెడీ చేసి ఉండి అవి ఇవ్వాల్సినవి కూడా ఆ ముప్పై వేల ఉద్యోగాలు కూడా కేసీఆర్ గారు ఇచ్చినాయి. వాళ్ళు పత్రాలు ఇచ్చి మేము ఇచ్చినాం. ఎంత సిగ్గులేదంటే ఎవరికో పిల్లలు పుడితే నాకు పుట్టిర్రు అని ముద్ద అన్నట్టున్నది వాళ్ళ కథ. ఇలా మీరు నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చిర్రు, మీరు షెడ్యూల్ ఎప్పుడు రిలీజ్ చేసిర్రు, పరీక్షలు ఎప్పుడు రా పెట్టిర్రు, మీరు ఎగ్జామ్లు ఎప్పుడు రాపిచ్చిర్రు, రిజల్ట్లు ఎప్పుడు ఇచ్చిర్రు? కేసీఆర్ గారు మీరు అవునన్నా కాదన్నా కేసీఆర్ గారు రెండు లక్షల రెండు వేల ఉద్యోగాలు కేసీఆర్ గారు ఇచ్చింది నిజం నిజం నిజం. ఇది నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, ఈ భారతదేశంలోనే ఏ ఒక్క రాష్ట్రంలో కేసీఆర్ గారి కంటే ఎక్కువ గవర్నమెంట్ ఉద్యోగాలు ఇచ్చినాయి మీరు చూపిస్తే నా ఎమ్మెల్యే పదవికి నేను రాజీనామా చేస్తా.
ఇది వాస్తవం నేను చెప్పింది. మీరు దయచేసి ఖచ్చితంగా యువత అంతా కూడా ఖచ్చితంగా కేసీఆర్ గారి వైపు చూస్తూ ఉన్నారు, రైతులందరూ కూడా కేసీఆర్ గారి వైపు చూస్తూ ఉన్నారు. ఇలా పెన్షన్దారులు కూడా అందరు కూడా ఖచ్చితంగా కేసీఆర్ గారికే ఓటేస్తాము అని నిర్ణయించుకున్నారు. ఎందుకంటే ఇలా రెండు వేల రూపాయల పెన్షన్ కానివ్వండి, వికలాంగులకి నాలుగు వేల రూపాయల పెన్షన్ కానివ్వండి, పెన్షన్గా ఇలా కేసీఆర్ గారు ఇస్తా ఉన్నది కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మీ అందరు కూడా అప్పుడు ఇచ్చిండు కేసీఆర్ గారు, వీళ్ళు నాలుగు వేల రూపాయలు ఇస్తామని చెప్పిర్రు. ఏడాది దాకా వంద రోజులు అయిపోయినాయి, నాలుగు వేలు ఎక్కడ పోయినాయా? మీ నాలుగు వేలు ఎక్కడ పోయినాయి? ఎందుకు వేస్తలేరు? అచ్చా, ఇంకోటి కూడా చెప్పాలి మీ అందరికీ. నిన్న కళ్యాణ లక్ష్మి చెక్కులు వీడు ఇచ్చిన కాడ నేను కమలాపూర్ మండలం ఉప్పల్ గ్రామానికి మా మిత్రుడు మాన్సా మాన్సా ఇంకా మా మా యువ నాయకుడు వాళ్ళ ఇంటికి పోవడం జరిగింది. అడిగి పోయి ఆ చెక్ ఇచ్చిన తర్వాత వాళ్ళు నాకు చెప్తా ఉన్నారు, అన్న అన్న కనీసము కేసీఆర్ గారు ఉన్నప్పుడు కేసీఆర్ గారు కిట్ ఇచ్చేది, ఆడబిడ్డ పుట్టింది కాబట్టి పదమూడు రూపాయలు పదమూడు వేల రూపాయలు ఇచ్చేది, తల్లి బిడ్డలని అంబులెన్స్లో ఇంటికాడ దింపిపోయేది సార్ కేసీఆర్ గారు. వీళ్ళు కేసీఆర్ కిట్ ఇయ్యలేదు, మాకు ఆ పదమూడు వేల రూపాయలు ఇవ్వాలి, కనీసం మనం ఇంటికాడ కూడా దింపే పరిస్థితి లేని పరిస్థితి ఉండే అని చెప్తే నిజంగా నా గుండె బరువెక్కిపోయింది, ఇంత బాధ అనిపించింది. అయ్యో, తెలంగాణని కేసీఆర్ గారు పద్నాలుగు సంవత్సరాలు కొట్లాడి తెచ్చిన తెలంగాణని, ఇంత అద్భుతంగా నిర్మాణించిన తెలంగాణని వీళ్ళు ఖరాబ్ చేస్తారు కదా అనే ఒక బాధ అనిపిస్తూ ఉంది. ఒక యువకునిగా నా రక్తం ఉడుకుతా ఉంది. కానీ ఖచ్చితంగా చెప్తా ఉన్నాను, ఎవ్వరు కూడా అధైర్యపడకండి. ఖచ్చితంగా కేసీఆర్ గారు మళ్ళా మనందరి కోసము, మీకోసము కేసీఆర్ గారి నాయకత్వంలో మేము అందరం కూడా ముందలుంటాం. ఖచ్చితంగా కరీంనగర్ పార్లమెంట్లో వినోద్ కుమార్ గారిని ఖచ్చితంగా భారీ మెజార్టీతో కూడా గెలిపేబోతా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
కౌశిక్ గారు, ఈ మీరు ములుగులో పిఆర్సీ ఇచ్చారు పోలీసులకు అని అంటున్నారు. పిఆర్సీ ఇప్పుడు జిల్లాల వైజ్ కూడా ఇస్తున్నారా?
అంటే జిల్లాల వైజ్ కాదు బ్రదర్, రాష్ట్రం అంతా కూడా ఇవ్వాల్సిందే. కా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, జిల్లాల వైజ్ కాదు, రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కూడా ఇవ్వాల్సిందే.
పిఆర్సీ అంటే
మంత్రి గారు అక్కడ ఉన్నదానికి వాళ్ళ దగ్గర వాళ్ళ జిల్లాకి వాళ్ళ ఎంబడి వాడి వేయించుకున్నారు అనేది నాకున్న సమాచారం. అది వాళ్ళ వాళ్ళ వాళ్ళకి ఇవ్వాల్సింది జోనల్ వైజు, వాళ్ళకి ఇవ్వాల్సింది సరే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరికీ ఇవ్వాల్సిందే కదా.
పిఆర్సీ అంటే ఐడియా ఉందా మీకు?
అవును, ఐడియా ఉంది, ఎరియర్స్ వాళ్ళకి ఇవ్వాల్సి, ఎస్ వాళ్ళకి ఇవ్వాల్సిందే కదా.
పిఆర్సీ అంటే పేరీజ్ అంటాం.
వాళ్ళకి ఒక్క జిల్లా కాదు మొత్తం అందరికి కూడా ఇవ్వాలనేది నేను అనే పాయింట్. వాళ్ళందరికీ కూడా అన్ని అలవెన్స్ ఇవ్వాలనేది నేను అనే పాయింట్.
పిఆర్సీ అనేది రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులందరికీ ఒకసారి ఇస్తారు. Not only.